మనం ఎప్పుడూ కూడా గురువు ఎప్పుడు దొరుకుతాడా తప్పుకి అని ఎదురు చూసేటువంటి ప్రజలు కూడా ఉన్నారు. ఎప్పుడు వేలెత్తి చూపిద్దామా, ఎప్పుడు తప్పులు దొరుకు ఎప్పుడు తప్పుకు దొరుకుతాడా అని చూపించేటువంటి జనాలు చాలామంది ఉంటారు. సంఘంలో ఎంతోమంది ఎదురు చూపులు చూస్తుంటారు. వాళ్ళందరికీ మీ అందరికీ ఒక మాట, ఈ విధంగానే మనం అనుకుంటాం. ఏంటంటే Priest is always wrong. చాలా మా చాలాసార్లు ఈ మాటలు విని ఉంటారేమో, మళ్ళీ ఒకసారి వినండి. ఎందుకు ప్రతి గురువు ప్రతిసారి కూడా ఏదో పొరపాటు చేస్తుంటాడు అట ప్రజల దృష్టిలో. ఏంటి పొరపాటు చేస్తుంటాడు, ఏం తప్పు చేస్తాడు గురువట? ఆలకించండి. కొన్ని ప్రజలు ఈ విధంగా అనుకుంటారట, ఆలకించండి. If he begins his mass in time, his watch is fast. పొరపాటున ముందుగా పూజ మొదలెట్టేశాడు అనుకోండి గురువు, తన గడియారం చాలా ఫాస్ట్గా తిరుగుతున్నట్టుంది, ఎవరు రాకుండానే మొదలెట్టేశాడు గురువు, జనాలు అనుకోవడం. If he begins a minute late, he keeps people waiting. ఒకవేళ పొరపాటున కొంచెం పూజ ప్రారంభించడం లేట్ అయ్యింది అనుకోండి, చూడండి జనాలందరినీ కూడా వెయిట్ చేసేటట్లు చేశాడు గురువు. ఇక్కడ అందరూ ఉంటే ఇంకా పూజ మొదలవ్వలేదు, జనాలు అనుకునేటువంటి తీరు. If he preaches too long, he makes people bored. ఒకవేళ ప్రసంగం కనుక ఎక్కువైంది అనుకోండి, ఏమనుకుంటాం? అబ్బా బోరు కొట్టేస్తుందండి, ఎంతవరకు చెప్తారు, ఎంతసేపు చెప్తారు, ప్రజలు అనుకునేటువంటి తీరు. If he has a short homily, is unprepared. ఒకవేళ తక్కువే చెప్పాడు అనుకోండి గురువు ప్రసంగం, ఏమనుకుంటారు? పాపం ఫాదర్ గారు అంతా రాత్రి ఏం చేశారో ఏంటో, ప్రిపేర్ అవ్వలేదు సరిగాను, ఏం చెప్పాడు, ఏం చెప్పలేదు. If he owns a car, is luxurious. ఆయనకి ఒక కారు ఉందనుకోండి, చూసారా ఎంత ధనవంతులు ఫాదర్ గారు, సుఖాలన్నింటినీ కూడా అనుభవిస్తున్నారు ఫాదర్ గారు. If he if he doesn't own one, is not with the times. ఒకవేళ కారు కానీ ఏమి కాస్ట్లీ థింగ్స్ ఏమీ లేకపోయిన పక్షాన ఏమనుకుంటారంటే జనాలు, ఆయనకి ఈ లోకం తీరేంటో తెలియడం లేదు, జనరేషన్ మారింది, గురువులు మారాలి.
If he visits families, he's always out. ఏ కుటుంబంనైనా సరే సందర్శించాడు అనుకోండి, ఏమంటాం? ఎప్పుడు ఈ గురువు ఎప్పుడు బయట ఉంటాడు. If he doesn't, he has no concern for them. ఒకవేళ కుటుంబ సందర్శన జరగలేదనుకోండి, అసలు మమ్మల్ని పట్టించేకోడు గురువు, ప్రజలు అనుకునేటువంటి తీరు ఇదంతా. ఇది మన సం మన యొక్క కుటుంబాల్లో కూడా మనం చాలాసార్లు అనుకుని ఉంటాంలేండి, ఎవరికొకరికి కనెక్ట్ అయి ఉంటుంది ఇది. If he asks for donations, he's a money maker. ఒకవేళ ఇదిగో ఈ సందర్భం ఉంది, కూటం వస్తుంది, కొంచెం డొనేట్ చేయండి అని అడిగారు అనుకోండి, చూసారా డబ్బులు కలెక్ట్ చేసేసుకుంటున్నారు గురువు, దాచేసుకోవడానికేమో దోచేసుకోవడానికేమో. If he doesn't, he's too proud and lazy. డబ్బులు అడగలేదు అనుకోండి, ఏమనుకుంటాం? చూసారు ఎంత గర్వం ఈయనకి, ఎంత రిచ్చో, lazy. If he takes time in the confessional, he's too slow. పాప సంకీర్తన చేసేటప్పుడు కొంచెం గురువు ఎక్కువగా చెప్పాడు అనుకోండి, చాలా స్లోగా ఉన్నాడండి బాబు, ఎక్కువ సమయం తీసేసుకుంటున్నాడు పాప సంకీర్తనలో, అందుకని నేను పాప సంకీర్తనకి వెళ్ళను. If he makes it fast, he has no time for his penitence. ఒకవేళ తొందరగా ఫినిష్ చేసాడు అనుకోండి, అసలు ఈయనకి మాతో సమయాన్ని గడిపేటువంటి సమయమే లేదు. If he renovates the church, he throws away money. ఒకవేళ చర్చిని కనుక అందంగా సుందరంగా తయారు చేసాడు అనుకోండి, ఎందుకు గురువు గారు ఇంతగా డబ్బుని వృధా చేసేస్తున్నాడు, అనవసరంగా వేస్ట్ చేసేస్తున్నాడు. If he does not, he has no initiative. చేయలేదు అనుకోండి పొరపాటున, అసలు ఇటువంటి కార్యక్రమంలో ఏం చేయడే, అభివృద్ధి ఏం ఉండవే. If he works with ఈగ if he works with the elderly, he's old fashioned. ఒకవేళ గురువు కనుక పెద్దవాళ్ళతోటి ముసలి వాళ్ళతోటి ఉన్నాడు అనుకోండి, గురువు పాత వ్యక్తి, ఎందుకు పనికిరాడు, ఎప్పుడు చూసినా పెద్దోళ్ళతోటి ముసలోళ్ళతోటి ఉంటాడు. If he works with the youth, he's flighty and mod. Youth పిల్లలతో ఎక్కువ ఉన్నాడు అనుకోండి, ఎప్పుడు కూడా యూత్ పిల్లలతోటే ఉంటాడు, మాతో సమయాన్ని గడపడే. If he works with the if he is seen with the women, he's a playboy. If he goes only with men, he's immature.
If he is young, he has no experience. బాగా యవనస్తుడు, యువకుడైనటువంటి గురువు ఉంటే, ఆ, అనుభవం లేనటువంటి గురువు ఎందుకు పనికిరాడు. If he is old, he should retire. గురువు కనుక ముసలోడు అయిపోయాడు అనుకోండి, వెళ్ళిపోవచ్చు కదా, రిటైర్మెంట్ తీసుకోవచ్చు కదా, ఇంకా ఎందుకు పట్టుకుని వేలాడతాడు? As long as he lives, there are always people who are better than him. If he dies, there is no one to take his place. చచ్చిపోయాడు అనుకోండి, ఆయనలాగా ఇంకెవరు పనికిరారు. ఎంత సేవ చేశాడో చచ్చిపోయిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత మనం మాట్లాడుకునేటువంటి పరిస్థితి, మనం మాట్లాడుకునేటువంటి తీరు, గురువుల ఎడల మన యొక్క ప్రవర్తన, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగానే ఉంటుంది. గమనించుదాం, గుర్తించుదాం. మన మధ్యన వెలసినటువంటి గురువులను, ప్రవక్తలను, అమ్మగారులను, దైవ సేవకులను గుర్తించుదాం. దేవునికి మనం విధేయిస్తున్నాము అంటే, మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే, నీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి గురువులను, దైవ సేవకులను ప్రేమించాలి, గౌరవించాలి, వినయ విధేయతలతో బ్రతకాలి. ప్రభు మనల్ని దీవించి కాపాడునుగాక.